హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది మండే రోజు బ్లాగ్ అనమాట. ఇంకా మండే రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది మీతో షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ చాలా మంచి రెసిపీ కూడా షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇంకా సోమవారం రోజు లేచేసరికి 5 ఇలా అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడు గబగబా ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి 8 కాబట్టి కొంచెం ధీమాగా లేచాను. ఇంకా లేచి మామూలుగా రెగ్యులర్గా ఎలా అయితే దీపం పెట్టుకుంటానో అలాగా పెట్టుకున్నాను. సోమవారం నాడు కదా ఇంక శివదేవుని పూజ స్టార్ట్ చేద్దాం, 16 వారాలు ఎలాగో మొక్కుకున్నాను కదా, అయ్యేటప్పటికి కార్తీక మాసం ఎండింగ్ వస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఏంటి అంటే మారేడు పత్రి నాకు దొరకలేదు. మనకి ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు మారేడు పత్రి దొరకదు కాబట్టి నాకు ముందు రోజు కూడా గ్యాదర్ చేయడానికి, అంటే ముందు రోజు గ్యాదర్ చేసి ఉదయాన్నే పూజ అనేది చేసుకోవచ్చు. ముందు రోజు నాకు అవ్వలేదు, అందుకని అంటే అవ్వలేదంటే ఏదో అలా ఉండిపోయాను ఇంట్లో, బయటికి వెళ్ళలేదు. అందుకని చెప్పేసి ఇంక దొరకక ఈ వారం ఆపేశాను. ఇతను కూడా ఇంకెందుకు ఇప్పుడు వెంకటరమణ అదే ఏడుకొండలవాడి పూజ అయితే స్టార్ట్ చేశా కదా, చూసుకొని స్టార్ట్ చేద్దు ఆగు అన్నారని చెప్పేసి ఇంకా ఆగిపోయాను అనమాట. ఇంకా పిల్లలకు హాలిడేస్ కూడా వస్తాయి, ఇంకా ఇంట్లో కొంచెం పని ఉంటుంది కాబట్టి అలా అని చెప్పేసి అంటే ఇంక నేను కూడా డ్రాప్ అయిపోయాను. అంటే అమ్మాళ్ళ ఇంటికి వెళ్తానేమో అనే ఆలోచనతో అయితే డ్రాప్ అయిపోయాను. వెళ్ళింది వెళ్ళింది ఇంకా తర్వాత విషయం, వెళ్తే మధ్యలో మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది, దసరా హాలిడేస్ వస్తాయి కదా అని ఇంకా రెగ్యులర్గా నా దీపం అయిపోయింది. ఈరోజు చెప్పాను కదా చాలా మంచి రెసిపీ చెప్తానని చెప్పేసి, అది ఏంటంటే soyabean manchurian rice అనమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చెప్పడానికి లేదనమాట, అంత బాగా వచ్చింది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి, అంత పెద్ద ప్రాసెసే కాదు. అంటే మంచూరియా రైస్ ఏదైనా చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు. అంటే రెగ్యులర్గా మనకి రసం చేసి, సాంబార్ చేసి, పప్పు చేసి, కర్రీసు, అన్నం అన్నీ పెట్టేదానికన్నా ఇలా పెడితే చాలా మనకి తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. అలా అని చెప్పేసి ఎక్కువ పెట్టకూడదు, అస్తమానం పెట్టడం కూడా కరెక్ట్ కాదనమాట. ఇంకా దీపం అయిపోయిన తర్వాత సోయాబీన్స్ కోసం అని చెప్పేసి మీకు ఎలా తెలుసు మిల్ మేకర్, నేను స్టైల్గా చెప్పడం అని కాదు, నేనైతే ఎలా పిలుస్తానో అలా చెప్తానండి. మిల్ మేకర్ని ఏంటంటే కొంచెం బాగా మరుగుతున్న నీటిలో మనం ఎలా అయితే వేసుకుంటామో అలాగ వేసేసుకొని ఇది తీసైతే పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాత తీయాలండి, లేదంటే చేతులు బొబ్బలు వస్తాయి అన్నమాట. ఇంకా ఆ పాటి సోయాబీన్స్ రైస్ దేవుడు ఎరుగు మనకి రైస్ అయిపోద్ది గట్టిగా. అందుకని ఫస్ట్ ఆ వేడి నీళ్ళు వంపేసి మళ్ళీ చల్లటి నీళ్ళు వేసి గట్టిగా పిండుకోవాలి. ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా పిండుకోవాలండి. అలానే అవి చెదిరిపోకుండా చూసుకోండి. అంటే రెగ్యులర్గా మనం పప్పు అన్నీ పెట్టేదానికన్నా ఇది చాలా బెస్ట్. కాకపోతే ఏంటంటే ఎక్కువగా పెట్టకూడదు అనమాట. నాకైతే అనిపించింది ఇటువంటి రైస్, బిర్యానీ రైస్ కానీ, కొద్ది అంటే క్యారెట్ రైస్ కానీ ఇలాంటివి చేసిస్తే ఫాస్ట్గా లంచ్ ప్రిపేర్ చేసేయచ్చు పిల్లలకి, ఏ టెన్షన్ పడక్కర్లేదు అనుకున్నాను. కాకపోతే ఏంటంటే అది అంత హెల్త్కి మంచిది కాదు అలా అని చెప్పేసి నేను ఇంకా ఎక్కువగా పెట్టదలుచుకోలేదు. అయితే ఫస్ట్ అయితే ఇంకా మిల్ మేకర్స్ అన్నీ అలా పిండేసుకున్నాం కదా, అందులోకి ఏంటంటే తగినంత ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఏంటంటే బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత కార్న్ఫ్లవర్ కొంచెం వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత కాస్త వరిపిండి అలాగే కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమైనా అవసరం లేదు మనకు. అన్ని కార్న్ఫ్లవర్ సాల్ట్ వేయగానే మిల్ మేకర్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా, ఆటోమేటిక్గా అది మనం కలుపుతున్నప్పుడు బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఆ వాటరే మనకు సరిపోతుంది. ఇంక ప్రత్యేకించి ఏమైనా అవసరం లేదు. ఇదైతే బాగా ఫస్ట్ కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేను రైస్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా బాస్మతి రైస్తో చేస్తాను అని ఏం చెప్పను, అంటే ఇంట్లో ఏ రైస్ ఉంటే ఆ రైస్తోనే చేస్తాను తప్ప ప్రత్యేకించి తెప్పించి చేసేంత సీన్ అయితే లేదు. ఇంక ఇంట్లో రైస్ ఉన్నాయి కదా, అవే కొంచెం పలుకుగా పెట్టినట్టు పెట్టాను. ఎందుకంటే మామూలు తినేదానికైతే వేరు, కొంచెం మెత్తగా అయినా పర్వాలేదు. కానీ ఇటువంటి మనం బిర్యానీస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఇవేవైనా ఎగ్ రైస్ కానీ ఏమైనా చేసుకుంటే అన్నం అనేది కాస్త పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది, ముద్ద ముద్దగా ఉంటే బాగుండదు అనమాట. అందుకే కొంచెం తక్కువగా వెజిల్స్ పెట్టి అవైతే రైస్ అనేది రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మిల్ మేకర్ ఏంటంటే కార్న్ఫ్లవర్ వరిపిండి అట్లా కలుపుతున్నాను అనమాట. ఏంటి పిండి ఎక్కువైపోయింది అనుకోవద్దండి, కాస్త వాటర్ అది రాలేదన్నమాట బయటికి. వాటర్ వచ్చినంత వరకు అది కొంచెం మనకు అలా కనిపిస్తుంది. కలుపుతుంటుండగా వాటర్ అనేది బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం రైస్లు వేస్తాం కాబట్టి మెత్తగా అయిపోద్ది కాబట్టి కొంచెం క్రిస్పీగా చూసారు కదా, అంతా మొత్తం కలిసిపోయింది. ఇవంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కావలసిన కాయగూరలు అన్నీ రెడీ చేసుకుందాము. దీనికి ఏంటంటే మనకు ఎంత వీలైతే అంత వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే క్యారెట్ ఉంది కాబట్టి క్యారెట్ వేసాను. మీకు వీలైతే క్యాబేజీ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, చాలా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అవి ఏవి లేవు, ఒక క్యారెటే ఉంది. అన్నీ కోసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మిల్ మేకర్ బాగా కలిసిపోయింది కదా, అది ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ హైలో పెట్టకూడదు మంట, సిమ్లో పెట్టకూడదు, మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేయడానికి కూడా అంత టైం ఏం పట్టదు, ఫాస్ట్గానే ఫ్రై అయిపోతున్నాయి. కాకపోతే ఒకటండి, వేగినంతసేపు కూడా చిటపట చిటపట చిటపటలు ఆడుతుంది. ఎందుకంటే మిల్ మేకర్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి వేగినంతసేపు కూడా కొంచెం మనకి ఆయిల్లో నీళ్ళు ఎలా పడితే సౌండ్ ఎలా వస్తుందో అలా వస్తుంటుంది అనమాట. దానికి ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ నేను చేసినప్పుడు ఏంటి ఎంత చిటపటలాడుతుంది, ఏమవుతుందో ఏమో అనుకున్నాను. కాసేపు అయిన తర్వాత చిటపట అనేది తగ్గి చక్కగా బాయిల్ అయ్యి ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి వీలుంటే టిష్యూ పేపర్ తీసుకోవచ్చు. మనకి టిష్యూ పేపర్ లేదు కానీ ఇంట్లో న్యూస్ పేపర్ ఉందన్నమాట. ఆ న్యూస్ పేపర్లో వేస్తాను. అంటే వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే కనుక అది పీల్చుకుంటుంది అని చెప్పి చేస్తాను. కానీ ఆయిల్ అస్సలు ఏమీ ఎక్స్ట్రా ఏమీ రాలేదండి. చూసారు కదా, అస్సలు రాలేదు, పీల్చడం కానీ ఏమీ లేదు. సేమ్ చికెన్ మంచూరియాలా ఉంది చూడటానికి. కాకపోతే సోమవారం అలాంటి చికెన్ మంచూరియా అనకూడదు, కానీ మా వాడు చూసినండి, అమ్మ చికెన్ మంచూరియా రైస్ చేస్తున్నావా అని చెప్పేసి అన్నాడు. కానీ ఆ అనేసాను, తనకైతే ఆ అనేసాను, పాపకైతే ఎలాగో తెలుసు కాబట్టి ఇంకా.
కాయగూరలు అన్నీ కోసి ఇందాకే చెప్పాను కదా పక్కన పెట్టుకున్నానని. క్యారెట్ ముక్కలు అయితే ఫస్ట్ వేసుకుంటున్నానండి. క్యారెట్ కొంచెం బాగా వేగాలని చెప్పేసి, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిపోవాలి. ఇంకో చిన్నదంటే మిస్ అయిందండి, ఏంటంటే చిన్న చిన్న తెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలు తింటారో తినరో అని చెప్పేసి నేను అవి వేయలేదు. కానీ పెద్దవాళ్ళు తింటే కనుక చిన్న చిన్న తెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇది క్యారెట్ బాగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కారం చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఇందులోకి గరం మసాలా అన్నీ వేస్తాం కాబట్టి కొంచెం కారం తొందరగా పట్టేస్తుంది అనమాట. అంటే తొందరగా అయిపోతుంది, కారంగా అయిపోతుంది. అందుకని చూసి వేసుకోండి పచ్చిమిరపకాయలు అవి. ఇవన్నీ వేసుకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా మంట హైలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, సిమ్లో అస్సలు పెట్టకూడదు. మనకి ఫ్రైడ్ రైస్ చేసినా, నూడిల్స్ చేసినా, ఎగ్ రైస్ చేసినా మనం కాయగూరలు అనేది వేపుతాం కదా, ఆ వేపేది మాత్రం ఖచ్చితంగా గ్యాస్ అనేది హైలోనే ఉండాలి, మీడియంలో అయితే ఉండకూడదు. అలా అప్పుడే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఆ స్మోకీ స్మెల్ అనేది మనకి బాగా వస్తుంది అనమాట. నేను కూడా నాకు పెద్దగా ఎలా తెలుసు నువ్వు చెప్పేస్తున్నావు అనుకోవద్దు, నేను అప్పుడప్పుడు వంటలు అవి చూస్తాను కదా, నాకు తెలియాలని చెప్పేసి నేను నేర్చుకోవడానికి అని చెప్పేసి చూస్తే ఒక దగ్గర విస్మయ ఫుడ్ వంశీ గారు ఉంటారు కదా, అతనైతే చెప్పారు, అది నేను చూశాను. ఇంకా అవన్నీ బాగా హైలో ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే కొంచెం సోయా సాసు, వెనిగర్ వేసుకోవాలి. ఇంకా మీకు స్పైసీగా కావాలనుకుంటే రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. ఇంకా పిల్లలు తింటారని ఆ చిల్లీలు ఏమీ వేయలేదు. ఇంకా టేస్టింగ్ సాల్ట్ కూడా ఉంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ ఆ టేస్టింగ్ సాల్ట్ కూడా లేదనమాట. కొంచెం ఆ సాసులన్నీ వేసిన తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, మంచూరియా బాగా గ్రేవీగా రావడానికి అని చెప్పేసి. చూసారు కదా ఎంత గ్రేవీగా అయ్యిందో. ఇక అయినప్పుడు మన రైస్ అనేది వేసుకోవాలి. ముందే చెప్పాను కదండి, బాస్మతి రైస్ అయితే కాదు, మామూలు రైస్ అనమాట. అంటే ఒక చేయితో ఫోన్ పట్టుకొని ఒక చేతితో తిప్పుతున్నాను కాబట్టి అందుకు అలా తిరిగేస్తుంది కళాయి. మరి స్టాండ్ సెట్ చేశాను కానీ స్టాండ్ అంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వలేదు, మీకు అందుకే కలిపింది కనిపించలేదు. కానీ మంట అనేది మాత్రం హైలోనే ఉంచి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఇంకా వేడి వేడి మిల్ మేకర్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇంకా మీ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే సోయాబీన్ మంచూరియా రెడీ అయిపోయింది, మంచూరియా రైస్ రెడీ అయిపోయిందండి. చూడడానికి మాత్రం ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చాలా చాలా బాగుంది టేస్ట్. ఇంకా పిల్లలకైతే లంచ్లోకి ఇదే పెట్టాను, ఇప్పుడు తినడానికి కూడా అదే ప్రిపేర్ చేశాను. ఇంకా వాళ్ళకైతే ఇవ్వాలి, వాళ్ళు ఎలా రివ్యూ ఇస్తారో ఏంటో అనేది. ప్రజెంట్ అయితే చూడడానికి మాత్రం వేడి వేడిగా చాలా బాగుంది. ఇంకా వాళ్ళకి లంచ్కి పెట్టిన తర్వాత మిగిలిన తర్వాత అతనికి ఇద్దాం అనుకున్నాను, కాకపోతే ఏంటంటే అస్సలు మిగలలేదండి. ఇంకా తప్పని పరిస్థితుల్లో మేమిద్దరం కూడా టేస్ట్ చేయలేకపోయాం. కానీ ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మా వాడు ఇంకా స్నానం కూడా చేయలేదు, బ్రష్ చేసి వచ్చి ఇంకా తినడానికి అయితే రెడీ అయిపోయాడు. ఎలా ఉంటుంది ఏంటో టేస్ట్ చూద్దాం అని చెప్పేసి. ఇంకా ఉదయం డ్యూటీ వంట చేయడం వరకే మన డ్యూటీ అంటే, తినిపించడం అది అతని డ్యూటీ కాబట్టి తినిపిస్తున్నారు అనమాట.
కానీ మా వాడు బాగుందో బాగోదో ఏంటి చెప్పడు, కానీ తినడానికి అయితే రెడీ అయిపోతాడు ఫస్ట్. ఏదో జస్ట్ నియమకానికి ఊపానంటే ఊపినట్టు ఉన్నాడు. తనకు జడేస్తూ నేను ఎప్పుడు కూడా నేను ఒక పక్క జడేస్తాను, ఒక పక్క అతను తినిపిస్తారనమాట. అలా కొంచెం టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి. అంటే మంచూరియా రైసు అంటే నిన్న కూడా కొంచెం మసాలాలు అవి తిన్నారు కదా అని చెప్పేసి ఒక మంచూరియా రైస్ కాకుండా కాస్తంత పెరుగు ఎక్కువగా వేసి అన్నం కూడా కొంచెం కలిపి బాక్స్లో అయితే పెట్టాను. అంటే నిన్న మా చికెన్ కానీ తినడం, ఒట్టి గ్రేవీ కలుపుకొని తినడం మళ్ళీ కడుపు పాడైపోద్ది అని చెప్పేసి ఈరోజు కూడా మంచూరియా కూడా అలాగే అదే మంచూరియా రైస్ కూడా పెట్టాను కదా, కడుపు ఇంకా పాడైపోద్ది అని చెప్పేసి కొంచెం పెరుగన్నం అయితే పెడుతున్నాను. ఈ పెరుగన్నం కూడా ఎలా అంటే పెరుగు ఎక్కువగా ఉంటుంది, రైస్ తక్కువగా ఉంటుంది అనమాట. అలాగే వేసి అయితే కలిపేసి వాళ్ళకైతే పెడతానండి. ఈరోజు ఇంకా ఫుల్ డే వ్లాగ్ పెట్టడానికి కూడా నాకు వీలవుతుందో లేదో నేను అని చెప్పేసి అనుకున్నాను. అలాగే నాకు వీలు అవ్వలేదు. ఎందుకంటే ఇంకా మిషన్ పని ఉండడం వల్ల నాకు అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా నవరాత్రులు కదండి, కొంచెం బట్టలు అవి వస్తుంటాయి కాబట్టి కొంచెం అంటే కొంచెం మరీ బిజీగా కాదు, కొంచెం బిజీగా ఉంటాను అనమాట. ఫుల్ డే వ్లాగ్ తీయడానికి అవుతుందో లేదో నాకైతే తెలియదు. మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఇప్పుడిప్పుడే గ్రోత్ వస్తున్నప్పటికీ ఇంకా ఆపేయడం నాకు ఇష్టం లేక ఎంత బిజీగా ఉన్నా కూడా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్లో కూడా ఇప్పుడిప్పుడే కొంచెం బాగా గ్రోత్ వస్తుంది. ఆపిస్తే ఒక్కసారి ఇంకా వ్యూస్ పడిపోతే వాచ్ టైం కూడా పడిపోద్ది అనమాట. మనం డైలీ బండికి ఎలా పెట్రోల్ వేస్తామో దీనికి కూడా డైలీ కంపల్సరీగా ఒక వీడియో అనేది ఆ టైంకి అనేది పోస్ట్ చేయాలన్నమాట. షార్ట్ కానీ షార్ట్ పెడితే అంత అంటే రీచ్ వస్తుంది కానీ వ్యూస్ అయితే రావు. వ్యూస్ వస్తాయి కానీ వాచ్ టైం అది పెరగదనమాట. 60 మినిట్స్ ఇలా ఉంటుంది కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి రేపు చూడాలి, ట్రై చేస్తాను మ్యాక్సిమం అన్ని వీడియోస్ తీసి పెట్టడానికి. నా డైలీ వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అంటే దేవి నవరాత్రులు కదా, కొంచెం కస్టమర్స్ అందరూ బ్లౌజులు ఇచ్చే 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 అంటున్నారు. ఇస్తే అన్నీ ఒక్కసారి వచ్చేస్తాయండి, రాకపోతే ఏవి రావు అన్నట్టు అయిపోతుంది అనమాట. అంటే ఇస్తే అందరూ ఒకేసారి ఇస్తున్నారు, ఇవ్వకపోతే ఎవరు ఇవ్వట్లేదు, అలా అయిపోతుంది పరిస్థితి. అందరికీ ఒకే టైము, ఇప్పుడే సమయం చూసిన మోటార్ రిపేర్ అవ్వడం అన్నీ ఒక్కసారిగా కొంచెం గజిబిజిగా గజిబిజిగా అయిపోయింది. ఇంకా సరే అయితే ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ రెసిపీస్, లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళకి కూడా కట్టేసి, ఇంకా అంటే ఎక్కువ ఎక్కువ కట్టమని చెప్పారు కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా అని చెప్పేసి కొంచెం వేసే కట్టాను. ప్రజెంట్ అయితే వాళ్ళకి ఇక్కడ సరిపోయింది. ఇంకా స్కూల్లో ఫ్రెండ్స్కి ఇవ్వడానికి మా పాప అయితే కట్టమంది, కానీ అంత లేదమ్మా మీ వరకే చేశాను అని చెప్పేసాను. ఒకటే కొంచెం మిల్ మేకర్స్ ఉంటే నేను చేశాను తప్ప ఎక్కువగా లేవు. అందుకని అంటే అంతగా కర్రీ తినం, ఎప్పుడో జస్ట్ ఎప్పుడో తీసుకొచ్చుకొని ఎప్పుడో చేయడం తప్ప కర్రీ అనేది అంత టేస్ట్ అనిపించదని చెప్పేసి నేను ఈరోజు అయితే ఇలా చేశాను అనమాట. మీరు మీ పిల్లలకి రైస్ చేసి పెట్టండి. అంటే మిల్ మేకర్ మంచూరియా రైస్ ఎంత బాగుంటుందో, చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, గబగబా కూడా మనకి కూడా తొందరగా తెమిలిపోద్ది అనమాట. కూర వండి, పప్పు వండి, చారు వండి, సాంబార్ చేసేంత ప్రాసెస్ అయితే ఉండదు.
చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ ఇక్కడ నుంచి నేను షూట్ చేయట్లేదు, ఎందుకంటే షూట్ చేయడానికి నాకు అవ్వట్లేదు. అవ్వట్లేదంటే ఇంకా మిషన్ పనికి బాగా ఉంది. ఇంకా ఆ పని చూసుకుని ఉంటే నాకు ఈ పని అలా లేట్ అయిపోతుంది, మిషన్ కస్టమర్లు ఒప్పుకోరు కదా అని చెప్పేసి నా డైలీ రొటీన్కి ఏంటంటే ఇక్కడతో స్టాప్ చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్ అది ప్రిపేర్ చేశానండి. రెగ్యులర్గా కర్రీసే, ప్రత్యేకించి వెరైటీస్ అయితే ఏం చేయలేదు. పెసరపప్పు మీకు ఎలా తెలుసు, పెసరపప్పు టమాటా చేశాను. అలాగే ఇంకేం కర్రీ చేశానంటే అప్పడాలు వడియాలు వేపేసి కొంచెం కొబ్బరి చెక్క, మన శనివారం కొబ్బరి చెక్క ఉంటే అది పచ్చడి అయితే చేశాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి, మామూలుగా అయితే పాడైపోద్ది కానీ ఇంకా పచ్చడి అయితే చేశాను. ఈవినింగ్ కూడా పిల్లలకి అదే సరిపోద్ది, మాకు గోధుమ ఉప్మా ఏదో చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేను ఇంకా అందుకే ఏం కూడా వీడియో అనేది షూట్ చేయలేదు. ఇంకా కొబ్బరి చెక్క ఫ్రిడ్జ్లో పెడితే పాడవదని అనుకోవచ్చు మీరు, పాడవదండి. ఎందుకంటే కొబ్బరి చెక్కను మనం లోపల కడిగేసి అందులో సాల్ట్ ఉంటుంది కదా మనకి, సాల్ట్ చుట్టూ రాసి ఫ్రిడ్జ్లో పెడితే కనుక కొబ్బరి చెక్క అంత తొందరగా పాడవదు అనమాట, ఫ్రెష్గానే ఉంటుంది. అది నేను కూడా ఒక దగ్గర చదివానో విన్నానో తెలీదు, అది ఒక 2-3 సార్లు అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అంటే చాలా బాగా వచ్చిందంటే సారీ, చాలా బాగుందన్నమాట. అంతగా ఏం పాడవలేదు. అలా అని 10 రోజులు, 20 రోజులు, వారం రోజులు ఉంచకండి, జస్ట్ ఒక 2-3 డేస్కి అయితే పర్వాలేదు. అదండి ఈరోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా సామెతలకి ఎవరికి ఆన్సర్ నాకైతే చెప్పట్లేదు, అందుకనే నేను కూడా అడగట్లేదు అనమాట. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.